Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
మీరు చేస్తున్న క్యారెక్టర్స్ కానీ అండ్ అన్నీ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అందులో ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఇందులో కొంచెం ఇంటెన్స్ ఎక్కువగా ఉన్న క్యారెక్టర్గా అనిపిస్తూ ఉంది.
Correct. అవును.
అంటే it's a challenging role for you.
చాలా. చాలా ఛాలెంజింగ్. ఆహ్, అంటే I remember నేను బిగిల్ చేసినప్పుడు ఫుట్‌బాల్ నేర్చుకుని, ఆ ఎండలో like we were shooting in April in Chennai like under sun properly. So, అప్పుడు నేను కష్టపడ్డాను. దాని తర్వాత నేను అనుకున్నాను ఎప్పుడు లైక్ ఆహ్, కొంచెం ఇంట్లో ఉన్నది లేకపోతే some nice ఆహ్, అలా అనుకున్నాను.
Girl to the next door.
కానీ after some time I was like no. Like I want to do something different. నాకు ఏదైనా కొత్తగా చేయాలి, ఏదైనా ఇంట్రెస్టింగ్‌గా చేయాలి అని ఎప్పుడూ అనిపించింది. And exactly that's when I got Thammudu.
Okay.
ఆహ్, very challenging and ఒక చాలా ఇంటెన్స్ స్టోరీ ఉంది నాకు.
అంటే another side of the Varsha మేము చూడొచ్చా ఈ మూవీలో మీ క్యారెక్టరైజేషన్ కానీ?
అనదర్ సైడ్ మీరు చూడండి like it's it's going to be ex exciting.
Movie అయితే ఖచ్చితంగా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది అనిపిస్తుంది.
Yeah!
And okay, and మరి శ్రీరామ్ గారి గురించి, శ్రీరామ్ వేణు గారు కానీ ఆయన డైరెక్షన్ కానీ కంప్లీట్ ఒక ట్రైలర్ కంప్లీ రెండు రిలీజ్ చేస్తే రెండు కూడా మంచి ఇంటెన్సిఫై ఉండేవి కానీ ఎవ్రీథింగ్ కంప్లీట్ ఒక యాక్షన్ ప్యాక్డ్.
అవును.
యాక్షన్ మూవీస్లో యూజువల్గా హీరోయిన్స్కి రోల్ అనేది తక్కువగా ఉంటుందని అంటూ ఉంటారు, మరి ఇందులో ఎలా ఉండబోతుంది?
మీకు ట్రైలర్ చూసి ఎలా అనిపించింది? లైక్ లేడీస్‌కి తక్కువ ఉంది అని అనిపించిందా? Or in general like how did you కదా!
No, not like that.
So, it is going to be ఒక సారే చెప్పారు there is women power in Thammudu అని. Like great women power. అది it'll be a power packed విమెన్‌కి చాలా ఇంపార్టెన్స్ ఉన్న ఒక movie. And it's not going to be just women coming and crying or laughing and going away. అలాంటి క్యారెక్టర్స్ అయితే ఉండదు ఈ మూవీలో. ఏ ఫీమేల్ క్యారెక్టర్‌కైనా it's not going to be ఆహ్, just ఒక వచ్చి వెళ్ళేలాగా క్యారెక్టర్ ఉండదు. It's going to be play a big role in the film.
ఇంతకు మీరు ఫైట్ చేశారా ఈ మూవీలో?
అది మీరు చూడాలి.
<laughs> జస్ట్ కాస్త హింట్ ఇవ్వచ్చు కదా ఇక్కడ కానీ.
నో నో అది you have to watch the film.
Okay,
I think ఇదే మీ ఇంటర్వ్యూలో ఎక్కువ ఇదే వింటారు అనుకుంటా. లైక్ అది మూవీలో చూడండి, మూవీలో చూడండి అని.
ఏంటది? <laughs> బట్ ఇక్కడ మాత్రం మూవీలో చూడండి, అది కొంచెం అవాయిడ్ చేద్దాం, చెప్పేసేయండి ఇప్పుడు.
No no. <laughs> I am like going with stereotype.
No. Okay, నైస్.
మూవీలో చూడండి.
అండ్ ఇప్పటివరకు మీరు తెలుగులో చేస్తున్న మూవీస్ కానీ అసలు girl to the next door kind of roles కానీ అట్లా ఉన్నది, మీరు ఎందుకు ఒక ఛాలెంజింగ్ పాత్రలు తీసుకోవాలి అని ఎందుకు అనుకున్నారు? Any reason behind that?
చూస్ చే ఏని చూసుకోవాలనా?
అంటే why did you choosing those kind of scripts and challenging?
ఆహ్, అంటే నాకు as an actor to like ఆహ్, To satisfy your soul you need to do different kinds of roles. అంటే మేబీ ఒక కామిక్ టచ్ ఉండొచ్చు, లేకపోతే లైక్ సంథింగ్ డిఫరెంట్. అది చేయాలని ఎప్పుడూ అనిపిస్తుంటుంది. కొన్నిసార్లు మీకు అలాంటి రోల్స్ రావు.
హ్మ్.
అండ్ వచ్చేటప్పుడు I think every actor would like embrace it. అలాంటి ఛాలెంజింగ్ రోల్స్ వస్తాయి. So I'm doing the same.
And ఈ టెన్ ఇయర్స్ ఆఫ్ జర్నీ ఎలా ఉంది?
బాగుంది. చాలా నేర్చుకున్నాను, చాలా లెసన్స్, చాలా beautiful moments. I think I'm smarter and wiser now.
ఇప్పుడు కొంచెం
ఇప్పుడు కొంచెం.
అంటే ఎర్లీ డేస్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అప్పుడున్న వర్షకి ఇప్పుడున్న వర్షకి what's the difference?
Back then I think I would believe if someone told me, oh ఇది ఇలా ఉంటుంది, మీరు ఇలా చేస్తున్నారు, మీరు నెక్స్ట్ అది, మీరు నెక్స్ట్ ఇది, అలాంటి చెప్పే చెప్పేటప్పుడు స్టార్టింగ్లో ఇది I believe ఓ అవునా అని.
హ్మ్.
ఇప్పుడు I'm like like నాకు తెలుసు, like I know what my reality is, I know everything. So I don't ఈ ఇయర్ నుంచి విని ఇక్కడ నుంచి తీసే.
ఇక్కడి నుంచి వదిలేస్తున్నారనమాట.
యా యా యా
వావ్! ఇంత మెచ్యూరిటీ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
ఎప్పటి నుంచి కాదు, బట్ you know కదా, like sometimes you know that people are just being sweet to you just for the sake of being sweet to you.
Right.
మీకు కొన్ని మంది genuinely like they give you criticism criticism and they want good for you. కానీ అలాంటి జెన్యున్ రెస్పాన్స్ ఇవ్వడం కొంచెం తక్కువ ఉంటుంది ఇక్కడ. సో I'm just like అది అర్థమైపోతుంది, like slowly slowly any person will become wiser over time.
Okay. అంటే ఎనీ డ్యూయెట్స్ ఏమన్నా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా ఇందులో? ఇందులో love story?
No.
No love story. Complete
Like no, మీరు ట్రైలర్ చూస్తే తెలుస్తుంది కదా, there is no scope అక్కడ.
yeah!
యా, అలా ఫోర్సిబ్లీ అక్కడ పెడితే it would be the funniest thing ever.
So hmm.
ఇలాంటి ఇలాంటి మూవీలో ఒక డ్యూయట్ are ఒక స్లో సాంగ్ ఏదైనా పెడితే it would be like very funny.
ఫన్నీగా ఉంటుంది. ఓకే. అండ్ ప్రేక్షకులు మిమ్మల్ని ఓన్ చేసుకున్న మెయిన్‌గా మూవీ అంటే సో మిడిల్ క్లాస్ మెలోడీస్.
అవును.
యాహ్! అంటే బిఫోర్ that అంటే ఉన్న మూవీస్ వేరు. సో తెలుగు ప్రేక్షకులు ఇంకా మా అంటే మీ మీద లవ్ అనేది పెంచుకునేది మాత్రం అప్పటి నుంచే.
యా,
సో అప్పటి నుంచి తెలుగు ప్రేక్షకుల మీద మీ యొక్క ఒపీనియన్ కానీ ఎలా ఉండింది ఆ లవ్ అంతా చూసిన తర్వాత?
ఓవర్వెల్మింగ్. ముందు ఓవర్వెల్మింగ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే దాని తర్వాత నాకు ఎన్ని మెసేజెస్లు, ఎన్ని రీల్స్, ఎన్ని మీమ్స్ దాని గురించి. And they've always been so kind. చాలాసార్లు నన్ను తెలుగమ్మాయి అని అనుకుంటారు, వర్ష బొమ్మల అని చెప్తారు. It's very sweet because ఇక్కడే నేను I'm earning my bread and butter here. ఇక్కడ they giving me all love from here. So it's a very sweet thing that they own me and very overwhelming. ఆ ఫీలింగ్ is Very sweet.
And అలాగే you are looking very beautiful and also acting wise also fantastic. ఇలా మూవీస్ అన్నీ చేసుకుంటూ బాలీవుడ్కి వెళ్ళాలని అనే ఛాన్సెస్ వచ్చిందంటే మరి ఏం చేస్తారు? You are ready to accept and go there and act?
I think I'm never specific like that. నాకు మంచి రోల్, మంచి um, ఏంటి ఇంపార్టెన్స్ ఉన్న రోల్ అయితే I I usually work. That is my priority. I prefer something with ఏంటి value and something with scope for me to perform. So అలాంటి ఎక్కడ దొరికితే I I obviously will go there, but my heart is here.
Heart is here.
Yeah.
తెలుగులోనే ఉందా?
Yeah, నా heart my heart is here really.
Okay okay. And so ఎప్పుడైనా కానీ మీ లైఫ్లో ఇప్పటి వరకు చేసిన వాటిల్లో the challenging role అంటే మీరు ఏం చెప్తారు? So tough and challenging.
Tough and challenging అంటే Bigil was challenging because I've I've never played anything close to football. యూకేజీలో ఉన్నప్పుడు హాకీ ఆడాను. Like I played hockey when was in U K G, <laughs> one year or two years.
Okay.
దాని తర్వాత I was never much into like these kind of sports. So that experience was hard. And దాని తర్వాత thammudu was very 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 challenging. ఆ Terrain terrain కానీ, like we shot in extreme cold.
Biggest challenge.
డిసెంబర్లో Maredumilli is so cold.
Okay.
And తర్వాత వర్షంలో, వర్షం తర్వాత స్నేక్స్, స్కార్పియన్స్ అన్నీ, like we saw a lot. Not just me, అన్ని ఫ్యామిలీ మెంబర్స్, దాంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు ఉన్నారు వాళ్ళు, like everyone like went through a lot during the shoot. So a big cheers to them.
ఇంతకు పాములు చూసి భయపడ్డారా లేకపోతే తేలు అదే స్కార్పియన్స్ చూసి ఎక్కువ భయపడ్డారా?
పా పాములు చూసి నాకు actually I always been fascinated by snakes. నేను చిన్నప్పుడు స్కూల్ తర్వాత I would come back and watch Discovery, వేరే పాముని ఇలా తీసి అదొక బాటిల్లో రబ్బర్ బ్యాండ్ ఏదో చేసి ఇలా they would extract poison from it.
Okay. Yeah yeah.
So నాకు ఎప్పుడు అది స్నేక్ని దగ్గర నుంచి చూడాలి, లేకపోతే అది దాన్ని హోల్డ్ చేయాలి అని, I don't know, maybe నేను I get scared, but అదొక ఏంటి ఇంట్రెస్ట్ అప్పటి నుంచి స్కూల్ టైం నుంచి ఉండింది. So when I saw it, I was I got excited, not scared.
Okay.
Scorpion అయితే భయం వేసింది, లైక్ Because it's small కదా, ఎక్కడ వచ్చేస్తుందో అని.
భయమేసిందా? యా.
Even when go back I like I like check myself.
Okay.
Yeah
So complete ఒక ఎగ్జైటింగ్ థింగ్స్ అనేది కూడా హ్యాపెన్ అయ్యిందన్నమాట.
yeah yeah
okay. And so me movies విషయానికి వచ్చేటప్పటికి జాను మీ లైఫ్లోనే ఒక డిఫరెంట్ ప్లేస్ అనేది కూడా సంపాదించుకుంది కదా.
yeah.